కందికాయలు, ఈ కందికాయలు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ కందికాయలతోటి చక్కగా ఉడికించుకొని స్నాక్స్ లాగా తింటూ ఉంటారు. కానీ ఇదే కందికాయలను చూడండి, చక్కగా ఈ విధంగా ఒలిచి పెట్టుకుంటే ఈ కందికాయ విత్తనాలతోటి చక్కగా కర్రీ చేసుకోవచ్చు. మసాలా పెట్టేసి చక్కగా చికెన్ కర్రీ లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ కందికాయ విత్తనాలతోటి బిర్యానీ కూడా చేసుకోవచ్చు. బఠానీలు ఎలా యూజ్ చేస్తామో ఆ విధంగా కందికాయ విత్తనాలు వేసి బిర్యానీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కర్రీ కోసం నేను ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోకపోయినా పర్లేదు. నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి ఫస్ట్ అయితే కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేసి ఫస్ట్ గ్రైండ్ చేశాను. అందులో తర్వాత టమాటో, ఆనియన్స్ మీ గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక చిన్న ఆనియన్ అలాగే ఒక టూ టమాటాస్ వేస్తున్నాను అనమాట. వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కందికాయల విత్తనాల కర్రీ వచ్చేసి దోశలకి, సంగట్లకి, రైస్లకి చాలా చాలా బాగుంటుంది. అలాగే కందికాయ విత్తనాలు కూడా చాలా మంచిది కదా హెల్త్ వైజ్. కందికాయ విత్తనాల కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, ఒక ఫోర్ ఫైవ్ మిర్చీస్ కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి కాసేపు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కాసేపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత అందులో పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని, నేనైతే మిక్సీ గిన్నెలో వాటర్ వేసి కొంచెం పేస్ట్ ఉంటుంది కదా ఆ మిక్సీ గిన్నెలోని వాటర్ వేసి మళ్ళీ ఆ గ్రేవీలో వేసేసి కాసేపు కలిపేసుకొని మనం స్టవ్ అనేది ఒక సిమ్లో కాసేపు సిమ్లో కాసేపు మీడియంలో పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అంటకుండా బాగా ఆయిల్ తేలే వరకు మనం వేసిన ఆయిల్ కొంచెం, నేను ఆయిల్ కొద్దిగా వేసానండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసింటే ఈ ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు ఈ గ్రేవీని అంతా వేయించుకోవాలి. ఈ గ్రేవీ ఆయిల్ పైకి తేలింది అనిపించిన తర్వాత మనం ఆల్రెడీ వలిచిపెట్టుకున్నాం కదా కందికాయ విత్తనాలు, ఆ కందికాయ విత్తనాలు ఇందులో వేసుకొని బాగా కలిపేసుకొని అందులోనే మేమైతే పచ్చి కొబ్బరి అనేది ఇంట్లో ఉంటే మాత్రం యూజ్ చేస్తూనే ఉంటాం అనమాట. ఏ మసాలా కర్రీ చేసినా కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తూ ఉంటాము, తింటే హెల్త్కి మంచిది కదా పచ్చి కొబ్బరి అని చెప్పేసి. అంతేకాకుండా కర్రీలో కొంచెం వేగి బాయిల్డ్ అవుతే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట పచ్చి కొబ్బరి. అందుకని చెప్పి సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి కూడా వేసాను. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మన గ్రేవీకి తగ్గట్టు ఎంత వాటర్ కావాలి అనేది కొంచెం వాటర్ వేసేసుకొని మనం కుక్కర్ అనేది మూత పెట్టేసి విజిల్స్ పెడుతున్నాను. ఇక్కడ కందికాయ విత్తనాలు కదా ఉడకాలి కదా, ఆ కందికాయ విత్తనాలు లేతగా ఉంటే ఒక టూ విజిల్స్ సరిపోతుంది కుక్కర్ బాగుంటే కన్నా, లేదంటే ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ పెట్టేసుకుంటే చాలు. మీరు చెక్ చేసుకోండి. త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ అని ఎందుకు అంటున్నానంటే ఒక్కొక్కరి కుక్కర్ ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. నేనైతే త్రీ విజిల్స్ పెడుతున్నాను. త్రీ విజిల్స్ తర్వాత ఆవిరి వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇందులో నేను ఆయిల్ వేసాను, మీరు అబ్జర్వ్ చేస్తారా? ఆ ఆయిల్ ఏంటంటే ఫస్ట్ టైం నేను ఆయిల్ తక్కువ వేసాను కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇదేంటంటే మనం డీప్ ఫ్రై చేసి ఉంటాం కదా ఏదైనా ఆయిల్ని, ఆయిల్ని అయితే నేను పక్కన పెట్టేసుకుంటాను, మళ్ళీ మళ్ళీ వేడి చేయకుండా. ఆ ఆయిల్ని ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత కర్రీలో ఈ విధంగా ఆయిల్ వేసుకుంటే ఫస్ట్ టైం వేసిన ఆయిల్ చాలా తక్కువ కాబట్టి టేస్ట్ వస్తుంది. అలాగే మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ మనము హీట్ చేయకూడదు కదా. అలా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మనమైతే స్టవ్ ఆపేసిన తర్వాత కర్రీలో వేసుకోండి, వేస్ట్ అవ్వకుండా. ఈ విధంగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని అయితే స్టవ్ ఆపేసినాక కర్రీలో వేసుకోండి, ఎటువంటి ప్రాబ్లము ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి చక్కగా ఇంకా రైస్ పెట్టేసుకొని కర్రీ వేసుకొని తినేస్తున్నాము. రైస్ లేకి బాగుంటుంది, దోశలేకి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. కందికాయ ఇత్తనాలు అనేది చాలా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట, చాలా బాగుంటుంది. ఈ కందికాయ ఇత్తనాలతోటి కర్రీస్ బిర్యానీ చేసుకొని తినండి. మీకు నచ్చితే కనుక ఈ video please like, share and subscribe. Thank you all.